అంగరంగ వైభవం.
జై శ్రీరామ్.
మచ్చలేని మనసున్నోడు, జనం కొరకు ధర్మం కొరకు జన్మెత్తిన మహానుభావుడు.
ఎత్తినాడు.
దారి పట్టి లాగినాడు,
నింగికెక్కు పెట్టినాడు.
దిక్కులన్నీ వేలినట్టు
రామ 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 రామ.
నవ్వులు చిందే అదరం.
క్లారిటీ రాదేమో, క్లారిటీ రాదా?
రాష్ట్ర విహెచ్పి ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ అన్న నన్ను ఆహ్వానించడం జరిగింది. ఎంపీగా మీరు చీఫ్ గెస్ట్గా రావాలి, గెస్ట్గా రావాలి అని అంటే, అన్న నేను ఒక ఎంపీగా ఈ కార్యక్రమానికి రాను, హనుమంతుడి భక్తురాలుగా నేను ఈ కార్యక్రమానికి వస్తాను అని చెప్పడం జరిగింది. ఇతర మతాలకు వాళ్ళ మతం ఎలా గొప్ప అని వాళ్ళు అనుకుంటున్నారో అలాగే నా మతం నాకు గొప్ప, నా ధర్మాన్ని నేను పాటిస్తాను, అట్లాగే ధర్మాన్ని రక్షిస్తాను అని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మొట్టమొదటిసారిగా మన నంద్యాలలో హనుమాన్ విగ్రహము పెట్టడము ఇక్కడ చాలా సంతోషకరమైన విషయము. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఇలానే పెద్ద ఎత్తున ఈ హనుమాన్ జయంతి యొక్క శోభాయాత్ర ప్రతి ఒక్కరము ఘనంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆనాడు హనుమంతుడు ఎలాగైతే లంకను లంకపైకి వెళ్ళాడు, రామరాజ్యాన్ని కాపాడాలనుకున్నారు, అలాగే మనకు ఇప్పుడు మన దేశాన్ని కాపాడే ఒక వ్యక్తి, కారణజన్ముడు హనుమంతుడిలాగా వచ్చిన వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. నాకైతే అలానే అనిపిస్తుంది. మొన్న యుద్ధం గురించి మాట్లాడారు. నాకు తెలిసి యుద్ధం అంటే అసలు సిసలైన అర్థం మనం నేర్పించాము ప్రపంచ దేశాలకు. సామాన్యులను ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా, ఎక్కడా కూడా వాళ్ళ పైన మిజైల్స్ వేయకుండా, కేవలం టెర్రరిస్టులు మాత్రమే వారి పైన దాడి చేశామంటే ఇటువంటి యుద్ధం ఎక్కడా కూడా జరగలేదు. అలాంటి గొప్ప దేశం మనది. ఈ దేశంలో పుట్టినందుకు మనందరం కూడా గర్వపడాలి. ఎంతో పుణ్యం చేసుకున్నందుకు ఈ దేశంలో పుట్టాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరం కూడా జాగ్రత్తగా అన్ని పాటిస్తూ మనమందరం కూడా చాలా సేఫ్గా ఈ హనుమాన్ శోభాయాత్రను చేసుకుందాము. అట్లాగే మన నంద్యాల జిల్లా ప్రజలకు ప్రతి ఒక్కరిపైన ఆ హనుమాన్ ఆశీస్సులు, అట్లాగే ఆయన శక్తిని ప్రసాదించాలని వేడుకుంటూ మరి ఒక్కసారి ప్రతి ఒక్కరికి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
జై శ్రీరామ్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వాయుధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీమతీం శస్య సంపన్నాం సర్వజీవ సుపోషిణీ పావనీం దేవతామూర్తిం వందే భారత మాతరం. అతి బలవంతుడు, అతి గుణవంతుడు, వీరాది వీరుడు శ్రీరామదూత పవనసుత హనుమాని పాదపద్మాలను ప్రణమిల్లుతూ సకల దేవతా స్వరూపిణి సకల జీవ పోషిణి భరతమాత దివ్య చరణాలకు ప్రణమిల్లుతూ వేదిక మీద ఉపస్థితులైన పూజ్య స్వామీజీ పాదపద్మాల ముందు శిరస్సు వంచి మోకరిల్లుతూ వేదికను అలంకరించిన అసామాన్యులైన పెద్దలకు నమోవాకాలు సమర్పిస్తూ నా ముందు ఉపస్థితులైన పూజ్య మాతృమూర్తులకు, పెద్దలకు, బజరంగీయులకు మరొకసారి హనుమ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ రోజు యొక్క గుణగణాన్ని తలచుకుంటున్నాం. అంతటితో కాకుండా హనుమంతుని ఆచరణ మార్గాన్ని మర్చిపోతున్నాం. ఉదాహరణకి మన హనుమంతుడు సర్వశక్తివంతుడు, ఒక పండుల సూర్యుడిని మింగగలిగిన శక్తివంతుడు. ఒక్క ప్రయత్నంతో నూరు యోజనాల సముద్రాన్ని అవలీలగా దాటగలిగిన వాడు. అటువంటి మహానుభావుడు వేద వేదాంగ పారమీతుడు, సకల వ్యాకరణంలో పండితుడు, ఏడు రోజులలో సర్వ వేదాన్ని ఉపనిషత్తుల్ని సారపట్టినటువంటి వ్యక్తి. అటువంటి హనుమంతుని యొక్క సంతానమైన మనం, భక్తులమైన మనం, ఆరాధకులమైన మనం హనుమంతుడు అయినటువంటి గుణాలు తెచ్చుకునే ప్రయత్నంలో ఒక లోపాన్ని కూడా తెచ్చుకున్నామని నేను మీ ముందు ప్రస్తావన చేస్తున్నాను. మీ అందరికీ అనుమానం కావచ్చు, హనుమంతులో లోపం మేమేం తెచ్చుకున్నాము అని. ఎంత శక్తివంతుడో హనుమంతుడు, వరం కారణంగా అంత మరుపు ఉన్నవాడు హనుమంతుడు. తన బలము తను తెలుసుకోని వాడు హనుమంతుడు.
కాబట్టి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభావీయకాయం కీర్తి ప్రదాయ భజేవాల పుత్రం భజేవాల దండకం చదివితేనే హనుమంతునికి తనలో ఉన్న శక్తి జాగ్రత్త అవుతుంది, స్మరణకు వస్తుంది. అది అనేక విషయాలు మనం చూసాము. లంకకు వెళ్ళేటప్పుడు నేను దాటగలనా సముద్రాన్ని అడిగినటువంటి హనుమంతుడికి తనలో శక్తి తెలియకపోవడమే. సూర్య భగవానుడి వరకు వెళ్ళగలిగిన వాడు లంకకి వెళ్ళడం కష్టం కాదు హనుమంతుడికి. కానీ ఆ శక్తి ఉందని తెలుసుకోలేకపోవడమే హనుమంతుడిలో ఉన్నటువంటి ఒక లోపం. అది దేవతలు ఇచ్చిన, ఋషులు ఇచ్చిన శాపం అనే వరం. అది ఆయనకి శాపం కాదు, అది వరం. ఎందుకంటే బలాన్ని సరైన పరిస్థితిలో ఉపయోగించాలి. కాబట్టి తొంభై తొమ్మిది సార్లు ప్రయత్నం చేశాడు. తొంభై తొమ్మిది సార్లు నరకాసురుడిలో ఉన్నటువంటి శక్తిని హరించాడు. క్రోధం పెరిగే కొలది శక్తి హరిస్తుంది. తొంభై తొమ్మిది సార్లు ప్రయత్నం చేసిన తర్వాత వందవసారి నువ్వు కొట్టేయమన్నాడు తన భార్యని. కృష్ణుడు కొట్టలేదు, ఆమె కొట్టేసింది. కాబట్టి తనకున్న శక్తి దుర్వినియోగం కాకూడదని ఋషులు ఇచ్చిన వరం హనుమంతుడికి.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి బజరంగులందరికీ విశ్వ హిందూ పరిషత్ స్వాగతం పలుకుతూ, నాకు రెండు నిమిషాలు మాత్రమే సమయం ఇచ్చారు మాట్లాడటానికి. అనుకుని ఒక విషయాన్ని మీకు అందరికీ గుర్తు చేయాలనే ఉద్దేశంతో మాట్లాడగలుగుతున్నాను. ఈ రోజు మన శరీరాన్ని మనం గమనిస్తే శరీరంలో అనేక అవయవాలు ఉంటాయి. దాంట్లో పొట్ట ప్రధానంగా, జీర్ణాశయం ప్రధానంగా ఉంటుంది. ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటాయంటే ఒకరోజు చేయి నేను బాగా పనిచేస్తున్నాను, కాళ్ళు బాగా పనిచేస్తున్నాయి, కళ్ళు బాగా పనిచేస్తున్నాయి, ముక్కులు బాగా పనిచేస్తున్నాయి, కానీ పొట్ట జీర్ణాశయం ఏమీ పనిచేయడం లేదు. కాబట్టి మన జీర్ణాశయానికి ఏం సహకరించకూడదు అనేక వాదన కలిగించినప్పుడు కూడా జీర్ణాశయం మీద యుద్ధం ప్రకటించి ఎవరు ఏమీ పని చేయకుండా అందరూ ఆగిపోతారు. సరే, జీర్ణాశయం కూడా నేను కూడా బంద్, ఏం పని చేయకుండా నేను ఆగిపోతా అని చెప్పి సమాచారం ఇస్తూ నాలుగు రోజుల వరకు ఎలాంటి ఆహారం తీసుకోకుండా జీర్ణాశయం కూడా స్ట్రైక్ చేయడం జరుగుతుంది. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే జీర్ణాశయం పనిచేయకపోతే మిగతా వాళ్ళు పనిచేయలేదు అనే భావన మిగతా వాళ్ళకి అన్నిటి కూడా తెలియడం జరిగింది. దీని విషయం ఏమి అర్థమవుతుందంటే మన దేశంలో ఉండే కులాలు అన్నీ కూడా హిందుత్వంలో భాగమే, కులాలన్నీ కూడా జీర్ణాశయంతో సమానమే. ఎక్కడ హిందుత్వం బలంగా ఉంటుందో ఆ కులాలన్నీ కూడా మనం బలంగా ఉంటాం, అప్పుడు దేశం బలంగా ఉంటుంది. ఈ విషయాన్ని మనం అందరం గమనించి ఇంటి లోపల కులం, ఇంటి దాటే గడప దాటే మనమంతా హిందువులం, బంధువులం, భరతమాత బిడ్డలం, భగత్ సింగ్ తప్పులం, శ్రీకృష్ణుని వారసులం, శ్రీరామచంద్రుని వంశస్థులం అనే భావంతో మనం అందరం కలిసి పనిచేయకపోతే రాబోయే రోజుల్లో చాలా యొక్క విపత్తులు ఎదుర్కొనే పరిస్థితి మనకంతా వస్తుంది. దీన్ని గమనించాల్సిన అవసరం చాలా ఆవశ్యకత ఉంది. నిన్న పుల్వామా పుల్వామా దాడి కాశ్మీర్లో జరిగిన ఇష్యూని మనం గమనిస్తే ఒక టెర్రరిస్ట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన? నేను దేశంలో అంతర్గతంగా భారతదేశంలో యుద్ధం చేస్తానని ఒక ప్రకటన చేశాడు. మేము పాకిస్తాన్ నుంచి యుద్ధం చేయము, భారతదేశంలో ఉండి కూడా మేము యుద్ధం చేస్తామని ప్రకటన చేయండి. మనమందరం భారతీయులందరూ సంఘటితంగా లేకపోతే రాబోయే రోజులలో మనం చాలా విపత్తులు ఎదుర్కొనాల్సిన అవసరం ఆవశ్యకత ఉంటుందని గుర్తు చేస్తూ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.
మన సాంప్రదాయాలు తొక్కించబడ్డబడ్డాయి. అనేక అనేక దుష్ట శక్తులు, కొన్ని పాషాండ మతాలు కూడా మన ధర్మం మీద దాడి జరుగుతున్నది. కాబట్టి అందరూ కూడా హిందూ బంధువులందరూ ఏకధాటికి వచ్చి అందరూ కూడా ఏకత్వంగా ఉండి అందరూ కూడా కలిసి కట్టుగా ఉండి మన ధర్మాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రియాత్మ స్వరూపులారా, అందరూ కూడా హిందువులందరూ కూడా అన్ని జాతి మత కుల భేద అనేది భావం లేకుండా అందరూ కూడా హిందువులమే, మనమందరం కూడా బంధువులం అనే విషయాన్ని చాటి చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి ఈ మహాత్తరమైన కార్యక్రమాన్ని చేసి జరుపుకుంటుంటే చాలా ఆనందంగా ఉన్నది. ఒక పక్క మనకు కొంచెం బాధ కూడా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మేము చూస్తున్నాం, సమాజంలో అనేక గ్రామాలకు వెళుతున్నాము, అనేక విలేజ్లకు వెళుతున్నాము, అనేక చిన్న పల్లెటూరులో కూడా మేము వెళ్ళి అక్కడ కార్యక్రమాలు పాల్గొంటుంటే కొన్ని పాషాండ మతాలు మన ధర్మం మీద దాడి చేస్తూ ఉంటే మాకు ఒకసారి బాధ అనిపిస్తున్నది. కాబట్టి మీరందరూ కూడా అటువంటి సంప్రదాయాలను, అటువంటి వాళ్ళను మనం దూరంగా ఉంటూ మనందరం కూడా కలిసికట్టుగా ఉండవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మన ధర్మము సనాతనము అని ఎందుకన్నారంటే అనాదిగా ఉన్నది.
ఆధ్వర్యంలో ఈ రోజు మన నంద్యాల పట్టణంలో హనుమాన్ జయంతి సభ సందర్భ శోభాయాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ శోభాయాత్రలో మేము అందరము మహిళలు పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలానే హిందూ బంధువులందరూ కలిసి ఐకమత్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై. ఈరోజు హనుమాన్ జయంతి కార్యక్రమము భారీ ఎత్తున నంద్యాలలో ప్రతి ఒక్క ప- పట్టణం నుంచి, ప్రతి ఒక్క మండలం నుంచి, జిల్లా హెడ్ క్వార్టర్ లో బాగా ఘనంగా చేయబోతున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
హనుమత్ జయంతి ఒక పెద్దగా ర్యాలీ చేయాలని నంద్యాల విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వాస్తవంగా వాళ్ళు ఇచ్చిన పిలుపుకు స్పందించి మొత్తము నంద్యాలంతా ఏకమై యువతంతా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు. కార్యక్రమం కూడా సజావుగా సాగి ఒక క్రమశిక్షణతో జరిగి జరిగి మళ్ళా తిరిగి మనం ఇంటికి వస్తాము. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకెంతో సంతోషదాయకంగా ఉంది. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.